ఏ మంత్రులారా, ఊరు మొత్తం సాటింపు వేసిండ్రు. కులమత భేదం లేకుండా అందరూ రావాలి. నా బిడ్డ పేరు పెట్టంగా అందరూ సంతోషించాలి. అన్ని రకాల వంటలు వేసిండు. వేదమూర్తులు 100 మంది బ్రాహ్మణులు వినిపించిండు. పచ్చని పందిళ్ళు పట్టించి నిమ్మలు కొట్టి నీళ్ళలేసి, పప్పలు కొట్టి పందిర్లేసి, ఆకానేసి తరుగులేసి, భూదేవరంతా గద్దలేసి, ఆగో బ్రాహ్మణులు తీసుకువచ్చి సింహాసనమే కూర్చుండబెట్టి, అయ్యా బ్రాహ్మణోత్తములార నా బిడ్డ పేరు పెట్టుండి తండ్రి అని బ్రాహ్మణుల కాళ్ళు మొక్కంగానే బ్రాహ్మణులు ఆ బిడ్డను ఎత్తుకొని, అయ్యా నీ బిడ్డ చూసినట్టున్నది చూసినట్టున్నది సూర్యపదము, చెప్పినట్టున్నది చంద్రపదము, ఏకచక్ర మహాభోగి లోక చంచారి నవ పండితే పాంచక్రియ పరమ పండిత, అన్నిట్లాని పేరున్నది నీ బిడ్డ. నీ బిడ్డ పేరు ఆగో గుణవంతురాలు అయ్యేది ఉన్నది. బుక్కడన్నం పెట్టి అవ్వను అయ్యను అరుసుకునే బిడ్డ ఈ బిడ్డ ఉన్నది. ఆగో నీ పెద్ద బిడ్డ పేరు మదన సుందరి, రెండో బిడ్డ పేరు సుగుణ సుందరి, నీ చిన్న బిడ్డ గుణవంతురాలు అయ్యేది ఉన్నది. బిడ్డ పేరు గుణసుందరి దేవని పేరు పెట్టిండ్రో. ఈ బిడ్డ మాత్రం అవ్వాయి నడుచుకునేది ఈ బిడ్డ, అవ్వాయిని దగ్గర తీసేది ఈ బిడ్డ, కడిగి గాలించేది బిడ్డ. ఈ బిడ్డ పేరు మాత్రం గుణసుందరి అని పేరు పెట్టింది.
గుణసుందరి.
సరణయ్య బ్రాహ్మణులార బ్రాహ్మణులకు అవదానం ఒక సువర్ణం అంటే బంగారం దానం చేసిన ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ పోతున్నారు. తొట్టెలు కట్టి తొట్టెల్ల బిడ్డను వండబెట్టి బిడ్డ గుణసుందరి దేవాని ఆనందమైన లాలించి లాలి పాట లవణ పవన శ్రీశైలవాస
జోలాలి జో జో
ఎడవాకే గుణసుందరి
జోలాలి జో జో
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవాకు గుణసుందరి
జోలాలి జో జో
ఏడిస్తే నీ కళ్ళు
జోలాలి జో జో
జోలాలి జో జో
లవణ పవన శ్రీ శైలవాత జోలాలి జోజో ఏడవాకే గుణ సుందరి జోలాలి జోజో.
వెన్నెలాగాయంగా
జోలాలి జో జో
మంది నడుపంగ బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీ శైలవాత జోలాలి జోజో ఏడవాకే గుణ సుందరి జోలాలి జోజో.
ఆయమ్మ
హాచి
లవణ పవన శ్రీ శైలవాత జోలాలి జో జో సుందరి జోలాలి జో జో.
లాలించి లాలి పాట వాడుకుంటాను, జోల పాట వాడుకున్నది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు. రాజు కచ్చిన కాడి వేయిండు. ఆ తల్లి మేడల్ల బిడ్డను దాదుకోవంగా ఒక నెల 2 నెలలాయే. ఆ తల్లి చూడు నీలవతికి మరి ఎటువంటి వనగా నాకు ముగ్గురు బిడ్డలా అని మదిలోన తల్లి మాట పెట్టుకున్నది.
ఏయ్
మొదలోన తల్లి మాట పెట్టుకున్నది,
అన్నం తినబోదు, అన్నం తిందామంటే మాటి మాటికి అయ్యో నాకు ముగ్గురు బిడ్డలాయే, నాకు ముగ్గురు బిడ్డలా అని లోలోన తల్లి బాధపడతా ఉన్నది.
లోలోన తల్లి బాధపడతా ఉన్నది.
రంది దాకిన మనిషి
ఏయ్
కట్టెకు పిప్పి తలిగినట్టు, దీపముల సవరిగ్గినట్టు, చెరువుల నీళ్లు గుంజినట్టు.
హా
అయ్యో భగవంత నాకు ముగ్గురు బిడ్డలని తల్లి రంది పడతాను.
ఆ
బాధపడ్డ తల్లికి చూడు మరి నిందలేనిదే పొందకూడదాట. ఏదో నిందతోటి మనల తీసుకుపోతున్న భగవంతుడు.
ఆ
నాకు ముగ్గురు బిడ్డలని బిడ్డనెత్తుకొని తల్లి బాధపడతాంటే 3 నెలల బిడ్డెప్పుడైందో ఆ 3 నెలల నాటికి
హా
ఆ
సత్యలోకమే లేది బ్రహ్మ.
హా
సత్యలోకాన బ్రహ్మకు ఎంపిండు, యమలోకాన తల్లికి యముడు కాయగోసినప్పుడు పల్లాన ఒకటి తల్లికి అమ్మ బేలంత రోగం అన్న సంభవించనా.
ఆ ఆ ఏయ్ సంభవించరా
నారాయణుడా నారాయణ.
నారాయణ
ఆదినారాయణుడా నారాయణ
తల్లి గిరగిర తిరిగినది నీలవాది,
గిరగిర తిరిగిరాది నీలవాది
ధరణి పైన పడత ఉంది ఓ దేవుడా.
దేవుడా.
దానిపైన అర్థం ఉంది వాడేవడా
నలుగురు యమదూతలన్నా వచ్చినారు,
నలుగురి యువతులన్నా వచ్చినారు,
నాలుగు గొల్లాకు వాళ్ళు నిలబడ్డరా.
నాలుగు వాళ్ళు నిలబడ్డరా,
రానంటే యములు వచ్చి ఓ దేవుడా
రానంటే ఎవరు వచ్చి ఓ దేవుడా
రమ్మాని బాణం అన్నా గుంజబట్టేనా.
రమ్మాని ప్రాణం నాకుందో
నడువే నడువు
నలుగురు యమదూతలొచ్చి బల్లాను అవటీలి ఆ తల్లి ప్రాణం గుంజంగనమ్మా. రావే తల్లి నీలవతి, భూమి మీద బుక్కడ ప్రసాదం ఒడిసింది.
నడువే నీలవతి,
సత్యలోకాన బ్రహ్మకు ఇంపిండు, యమలోకాన యముడు కాయగోసిండమ్మా. అమ్మ రమ్మాని జీవనం అన్న గుంజబట్ట నలలలలలల
రమ్మాని దూరం అన్నకుందో
కళ్ళల్లా యములల్లా కళ్ళ చూసేనా.
కళ్ళల్లా ఎవరల్లా కళ్ళు
అయ్యవో యములారా యములారా,
నడువే నీలవతి.
నా పిల్లలు చిన్నోళ్ళు కాదు ఓ నాయనా,
నా పిల్లలు చిన్నలు కాదు నాయనా.
ఇవల్ల నా ప్రాణం పోతే నా ముగ్గురు బిడ్డలు ఆగమైతారయ్యా.
తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు అంటారయ్యా. అయ్య తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దదాని ఇక లోకం అంటారు నానా.
తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దాలని లోకం అంటున్నారా?
తల మాసిపోతే ఇక కొప్పు పెద్దదాని లోకం అంటారయ్యా.
తల మాసిపోతే గొప్ప పెద్దాలని లోకం అంటారయ్యా.
నా ముగ్గురు బిడ్డల బిడ్డలా విడనాడి యమలోకం వచ్చే ఆడి పిల్లలు వాళ్ళు బాధలేవి చూసినా పొద్దు ఒడిసే కాడా నా పిల్లలున్నారయ్యా.
నా ముగ్గురు బిడ్డల బిడ్డలా విడనాడి ఎవరో కాబట్టి ఆడి పిల్లలు వాళ్ళు బాధలేమి చూసిరా పొద్దు వండే కాడా నా పిల్లలు ఉన్నారయ్యా.
నాకు పొద్దుట్లాగు కాలే అయ్య ఏమూలారా నా ముఖము చూడకున్నా నా ముగ్గురు బిడ్డలా ముఖము చూడలేవా అయ్య ఏమూలారా అయ్యా
పొద్దు కాలే అయ్యా ఏమున్నారా నా ముఖము చూడకుండా నా ముగ్గురు బిడ్డలా ముఖము చూడలేవా? అయ్యా ఏమున్నారా? ఏయ్
నడువే నీలవతి కొర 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 ఇప్పుడే యమపురి పట్నం నిన్ను గుంజుకపోతావు. నెమలి కంట నీరు వేటగానికి ముద్దా, నువ్వు కన్నీళ్లతోటి మా కాళ్ళు కడుగుతా మా మనసు కరిగేది కాదు. దేవలోకం లోపల బ్రహ్మాకు ఇంపిండు, యముడు కాయ పోసిండు, ఇక నీ ప్రాణాలు పట్టుకొచ్చే బాధ్యత మాకు అప్పచెప్పిండు. నీ ప్రాణం తీసుకుపోవుడే మా ప్రథమ కర్తవ్యం.
అయ్యా యములార నా ప్రాణం కొంట పోతానంటాండ్రు గాని నా భర్త కచ్చరి కాడి వేయిండు, ఇద్దరి బిడ్డలు బడికి వేయిండు. ఎవరు చూడని సావు ఎత్తవ నాయనా. దీపం మలగంగానే ఒక కాంతి ఎక్కువ కనబడుతుందాట. ప్రాణం పోయేటప్పుడు ఆత్మగల్లల్లు ఆ జీవికాది కత్తరాట. అయ్యా 7 రోజులకున్న అక్కడ దాన్నే గాని ఇక్కడ నాకే ఉన్నది. వెయ్యేళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. కోటి విద్యలు చేసేది మనిషి కూటి కొరకే, ఎన్నళ్ళు బ్రతికిన మానవులంతా కాటి కొరకే. లక్షాధికారైన లవణమన్నవే గాని మెరుగు బంగారం ఎవరు మింగవోరు. అయ్యా నీ యమలోకమచ్చుడు ఖాయమెగర నాకు ఒక్క 3 గడియలు సెలవు పెట్టినట్టేదుంటే నా బిడ్డల ముఖము చూసి నా చిన్న బిడ్డ కడుపు నిండా పనగ సనవాలి ఇచ్చి నా భర్త చేతులు పెట్టి యమలోకము నేను వస్తానయ్యా.
అయ్యో రామ రాఘవ రామ,
అయ్యా యమలోకము నేను వస్తానే.
అయ్యో రామ రాఘవ రామ,
తల్లి మాటలు శవన పెట్టినారా.
అయ్యో రామ రాఘవ రామ,
సరలే నా బిడ్డ నీలావతి, నువ్వు కలకల కలకల కన్నీరు పెడుతున్నావు, వల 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 చేరుతున్నావు. అయ్యో ముఖాన మూడు గడియలమ్మా,
అయ్యో రామ రాఘవ రామ,
ముఖాన మూడు గడియలమ్మా,
అయ్యో రామ రాఘవ రామ.
ముక్కాన మూడు గడియలు భూమి మీద నీ ప్రాణం ఉంటది. 3 గడియలు దాటిన తర్వాత 3 క్షణాలు కూడా నీ ప్రాణం ఉండదమ్మా.
అమ్మా సిన్ని సిన్ని మొక్కల్లారా, చిన్నవై కన్న తల్లి బిడ్డ వేడి కచ్చినది, బిడ్డల మొఖము కళ్ళ చూసే ఆ బిడ్డ రావే కన్న బిడ్డ,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
ఓ బిడ్డ గుణ సుందరి,
సిరిమల్లె జాజి.
అమ్మని పిలవలేదు బిడ్డ, నా ఆశ తీరలేదు బిడ్డ, బాపని పిలవలేదు భ్రమలన్న తీరపాయనమ్మ.
ఆ
ఆవుకు లేగాకు
సిరిమల్లె జాజి,
జోడాడా వాపినట్టు
సిరిమల్లె జాజి.
బిడ్డ నీకు నేను దూరం అయిపోతే ఏడిళ్ళ పిల్లి కూనమైతవా బిడ్డ, ఎత్తుకొల్ల సిప్పి అయితరానమ్మా.
ఆ
బిడ్డనెత్తుకోని తల్లి మేడల్లా నీలవాతి
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
కన్నీరు తీయవట్టనా, గవ్వలంటి కళ్ళకైనా రవ్వలోలే సినుకులు ఎడతనా,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి.
నాద నువ్వు ఏ రంగ వస్తావు, నాద ఏ దారి నస్తావా అని భర్త రాకుండా కొరికి ఎదురు చూస్తుంది నీలవాతి.
ఆ
మేడల్లా తల్లి బాధపడతా ఉన్నవమ్మా.
మేడల్లా తల్లిరా బాధపడతా ఉన్నదమ్మా.
బిడ్డనెత్తుకోని భగవంత రందిన పడ్డ తల్లి ఇక నా ప్రాణం పోయే కాలం వస్తుందని పొరిచి చేత పట్టుకోని భర్త రాకడ కొరకు ఎప్పుడు చూస్తుందో. కత్తిని కాడ ఉన్న ఉగ్రసేన రాజుకు కత్తిని కూర్చోని రాజ్యమేలంగా ఎడవల బల్లి వలుకుతంది కుడి కన్ను అర్రవట్టనా. కొడుకులార మంత్రులార ఎన్నరిట్లగా లేదు అల్లు మిక్కిడైంది కొడుక, నేను వెళ్ళిపోతానని కచ్చీరు బంధు పెట్టి యువరాజు ఉగ్రసేన రాజునమ్మా.
ఆ
రాజు రాజ్యము బంధు పెట్టనా, దేశమల్లా బంధు పెట్టనా, ఆగో వారి ఉన్న వేళకైనా
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
రారాదు రే
సిరిమల్లె జాజి,
అరరే రారాదు దారవచ్చనా.
సిరిమల్లె జాజి,
ఆ బిడ్డనెత్తుకొని తల్లి రాజు ఏడిసేటి భార్య ముఖము రాజు కన్నా చూసినాడే.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యో జాలుగుంటే తల్లు అన్నది రాజు గుండెలు గుబెల్లు అన్నయా.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
రాజు గుట్టోలే నేల కొరిగనా, రాజు గట్టోలే కూలినాడా.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యో బావరావే చిన్నవాడా,
సిరిమల్లె జాజి,
ఓ బావా నీలవాది బావా నీ కళ్ళలోనా నేను కన్నీళ్ళు చూడబోతున్నా.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
ఓ బావా నీలవతి రాని, రోజు కిలకిల నవ్వుకుంటా ఎదురుంగ వచ్చి 32 పళ్ళు ముద్దుగా పెట్టుకొని కుడియ గింజలోన గుడ్లు నింపుకుంటా నాకు ఎదురుంగ వచ్చి మేడలకు తోలకపోయేదానివే. ఎదగల్లు పడ్డాయి, ఎర్రెర్రి చూపులు చూస్తున్నవే బావా.
నాదా
బిడ్డలనే గది చేస్తావు, నన్నే గది చేస్తావు, నిన్ను ఎవరు ఏమన్నర బావా, ఎవరు ఏమన్నర బావా, ఏ బాధ నీకు కలిగనా?
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
నీ అవ్వయ్య రాజులు నీ కాదు కచ్చిండ్రా, నీ అన్నదమ్ములు నీ కాదు కచ్చిండ్రా బావా. 24 ఏళ్ళ లగ్గమాయి ఒక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు దౌనం లేదు. అన్న ఎల్లల కన్నా మిన్నుగా కూడున్నవే బావా. బాబా నీకున్న బాధలన్నా నువ్వు నాతోని చెప్పవే బాబా, నిన్ను ఎవ్వరు ఏమన్నర బాబా,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
ఏ బాధ నీకు కలిగినా?
సిరిమల్లె జాజి,
ధనం ఉంటే దాచుకోవాలంటారు, కష్టం ఉంటే 10 మంది తోడు చెప్పుతే ఏ తండ్రి ఏము ఎప్పునో, ఏ తల్లి ఏము ఎప్పునోనే బాబా. నీకున్న బాధలైనా నువ్వు నాతోని చెప్పవే బాబా.
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
రారాజు భర్త భార్య దగ్గరికి వచ్చి, బామా నీకేమనిపిస్తుంది, నిన్నెవరేమన్నరే దేవి, ఎప్పుడైనా నేను వచ్చిరాక తలిగనే మరి ఆనందము తోటి వచ్చేదానివని రారాజు ఒక్క బాధపడంగానమ్మా కళ్ళు పొడపరించి కన్నా బిడ్డ ముఖము చూసి తన భర్త ముఖము చూసి, ఓ నాద ఉగ్రసేన రాజా,
నీకేమైందమ్మా బాబా నీలవతి?
బ్రతికినంత సేపు నాదా ఇక నేను బతకబోను,
తిరువల్లే జాజి శివ శివ
సిరిమల్లె జాజి,
నన్ను ఊరు రమ్మంటుంది, కాడే రమ్మంటుంది నాదా, భూమి మీద బుక్కడ ప్రసాదం ఒడిసింది అన్నాదా, కళ్ళల్ల యములు కనపడి రా రమ్మని నా ప్రాణం గుంజుతాండ్రు, ఏ క్షణమైతునో గడి అయితునో నా ప్రాణం పోతది, మన ముగ్గురు బిడ్డలా నువ్వు కొట్టబోకు తిట్టబోకు
బాబా
సిరిమల్లె జాజి,
కొట్టికోబా గింతబోకు,
సిరిమల్లె జాజి,
ఆడవిల్లలు మన బిడ్డలు నాదా, బిడ్డలనొక్క మాట అంటే సచ్చదాకా మరవది ఆడది, మగోన్ని ఓ దెబ్బ కొడితే తెల్లారి మర్చిపోతాడు గాని ఆడవిల్లనొక్క మాట అంటే సచ్చదాకా మర్చిపోదయ్యా.
బాబా శివ శివ
మన ముగ్గురు బిడ్డలను సాదుకుంటే పుణ్యమయ్యా, చంపుకుంటే పాపమో, మన బిడ్డల పైలమని భర్త చేతుల పెట్టనే. ఓ దేవుడా,
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయోధ్య రాఘవ.
అయ్యో రాఘవా,
అయ్య రామ స్వామి రామ,
నా ప్రాణం పోయినాక మారులగ్గా వాడబోకు, నువ్వు మారు పెళ్లి చేసుకోకు, నా ముగ్గురు బిడ్డలను ఆగమన్నా అయ్యకో. ఓ నాద మన బిడ్డలు పైలమే అయ్యా. ఓ నాదా,
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయోధ్య రాఘవ. అయ్య రామ స్వామి రామ,
మారులగ్గా వాడనాని బిడ్డలాగము అయ్యనాని చేతులా చెయ్యెత్తనాదా, నా ప్రాణం పోతుంది, నా సచ్చిన జీవికి స్వర్గం ఉంటదే అయ్యో నాదా.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయోధ్య రాఘవ. అయ్య రామ స్వామి రామ.
ఓ బావ తిన్నదానా, నాదా నువ్వు మారు లగ్గవాడకు, మళ్ళా పెళ్లి చేసుకుంటే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కిందంటారు, పిల్లలాగమే కన్నవోలే. ఓ బావ చిన్నదానా, నాకు వండుకొమ్మని కుండ దేనికిస్తే నేను మళ్ళా పెళ్లి చేసుకుంటానా? నేను మారు లగ్గా వాడను, నేను మళ్ళా పెళ్లి ఆడను,
లగ్గామాడను మళ్ళా పెళ్లి ఆడను
మల్లా పెళ్ళి ఆడను,
నా పెళ్లి మీద మన్నురా, నా పెళ్లి మీద తుమ్మురా, మల్ల లగ్గవాడ బావ పిల్లలాగమయ్యనాని రాజు పచ్చి బండారు బట్టి భార్య చేతుల చెయ్యవట్టనా.
నా పెళ్ళి వీరా మన్నువా, నా పెళ్ళి వీరా దుమ్మురా.
నాదా
దేవి
నాద మన బిడ్డల కొట్టేవు, తిట్టేవు, కోపగించేవు. రేపు రేపటి కల్లా మన చిన్న బిడ్డను కాశమ్మ పోషమ్మ ఓర్చి మన బిడ్డ పెరిగి పెద్దగా ఏదుంటే నాదా మరి ఇక్కడికి దగ్గర అయ్యాయి అటువంటి వనగనేమి మరి మన బిడ్డకు సగభాగం ఇయ్యి, ఇద్దరు పెద్ద బిడ్డలకేమో సగభాగం ఇచ్చి మరి ఇక్కడికి దగ్గర పెద్ద బిడ్డలకు సగభాగం ఇచ్చి గొప్పంగా లగ్గం వేయి మన చిన్న బిడ్డకు రాజ్యం లోపల దేశం లోపల బంగుళాలల్ల భవంతులల్ల సగభాగం ఇయ్యి నాదా. చిన్న బిడ్డ గుణవంతురాలు, రూపవంతురాలు, శీలవంతురాలు మన బిడ్డనయ్యా.
అదే ప్రకారంగా బిడ్డకు పెళ్లి చేస్తాను, నా చేతుల చెయ్యమన్నవోలే. రేపు రేపటి కల్లా మన చిన్న బిడ్డ గుణవంతురాలు గుణ సుందరి దేవని పేరు పెట్టింది బ్రాహ్మణులు. బిడ్డ విన ప్రేమ తీరలేదు కాబట్టి నాదా నా ప్రాణం పోయినాక మన బిడ్డ 5 ఏళ్ల పిల్లాయి, బుద్ధి జ్ఞానం వచ్చి 7 ఏళ్ల పిల్లాయి. ఆగో బాపు మా అమ్మ ఏదని నిన్ను అడిగితే నేను మన బాయి ముందుకు మల్లె చెట్టునై పుడితే ఓ బిడ్డ మీ తల్లికి ఇక్కడున్నదా అని మల్లె పూలు తెంపి మన బిడ్డ జడలోన పెడతానాదా, ఇది నీ అవ్వ మల్లె అంటనో
అవ్వ మల్లె అంటలో
ఆనవాలు చూపెట్టు.
ఆనవాలు పెట్టు.
అయ్యయ్యో నే నాదుడా,
అయ్యయ్యో రే నాదుడా,
ఏ ఆడివిల్లకైనా కాలుకు ముళ్ళరి కష్టకాలం అది కష్టకాలం వత్తది. ఆపదచ్చిన నాడు అవ్వాది కత్తది, కాని కష్టం వచ్చినాడు కన్నోడు గుర్తుకత్తడు. నా బిడ్డకు బాధ కలిగి అమ్మా బాపు మా అమ్మ ఏదని అడిగితే పల్లెవల అన్న వేసి మన బిడ్డ చేతికిస్తే నేను కాకినాడ నుండి నేను కాకినాయి వస్తాను,
కాకినాయి వత్తను,
కాకినాయి నేను వచ్చి
కాకినాయి నేను వచ్చి
బిడ్డ చేతుల అన్నము తిని బిడ్డ ముఖము చూసిపోతా.
బిడ్డ చేతులను బిడ్డ ముఖము చూసిపోతా.
అవ్వ కాకై వచ్చిందాని నా ముఖము చూపెట్టువాని ఓ బిడ్డలార నేను పోతన్న నాని ఇద్దరు బిడ్డల కళ్ళ చూసి బిడ్డ మదన సుందరి నా బిడ్డ సుగుణ సుందరి మీ చెల్ల పైలవాని చుట్టాలు పక్కాలు చుట్టూ కూర్చుండి ఉండంగా ఎవడొచ్చి తీసుకుపోవంగా ఎవరడ్డము లేరయ్యా. ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలు. పూర్వకాలాన ఓ పుణ్యం గల్ల తల్లి చరిత్ర ఈనాడు కథ వెలిసిందమ్మా. భర్త ప్రాదాల కాడా ఓ రామో బుక్కడంత ప్రాణం అక్కురంగా విడిసెనా.
విలవిల విలవిల కొట్టుకొని నాదా నేను వెళ్ళిపోతున్నానని భర్త చేతుల్లో ముగ్గురు బిడ్డలు పెట్టి అమ్మవారు నీలవతి కలకల కలకల కన్నీరు తెచ్చి వెళ్ళిపోంగనే ఇద్దరు బిడ్డలు కన్నీరు పెడతండ్రు. రాజు కన్నీరు పెట్టంగా ఊళ్ళో ఉన్న ప్రజలు సబ్బండ వర్ణం కులమత భేదం లేకుండా రాజుగారింటికి చేరవచ్చింది. అయ్యయ్యయ్యయ్యో, ఆగో ముగ్గురు ఆడపిల్లలు తల్లి ప్రాణం పోయేనని ఊళ్ళో ఉన్న మంది అందరు ఏడ్చిండ్రు. అయ్యా నువ్వు ఏడవకు, ఏడ్చి ఏడ్చి నువ్వు చచ్చిపోతే అమ్మయ్య లేని పిల్లలు అంటారు.
అమ్మా నీకు బంగారు సావు దొరికిందా అని, ఆగో బంగారు సావు దొరికిందా అని ఐదుగురు ముత్యాలు వచ్చిండ్రు, స్నానం పోసిండ్రు. ఆగో పేడగట్టి పేడల్ల వండుకోబెట్టి కాళ్లకు పాదాన పెట్టి రూపాయలు బొట్టు పెట్టి గద్వల నిండా గంధం పెట్టి బంగారు సావు దొరికింది. భర్త ఉండంగా భార్య చచ్చిపోతుంది, బంగారు సావు అంటారు. అందరి ఆడోళ్లకు ఆ పుణ్యము దక్కవోడు 7 జన్మలు వేసుకున్న పుణ్యము కావాల, భర్త ఉండంగా భార్య చచ్చిపోకనంటే అని పేడగట్టి పేడల్లో అంటబెట్టి గోవిందని పేరు లేకుండా చిన్న బిడ్డనెత్తుకొని అగ్గికుండ పట్టుకొని అని గోవింద.